నాం తండ్రి, ఆమేన్. మాట్లాడకూడదు. ఎవర్రా? చప్పట్లు ఎప్పుడు కొట్టాలి?
పాట పాడేటప్పుడు.
పాటలు పాడేటప్పుడు కదా. ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలి మరి? మౌనంగా కళ్ళు మూసుకొని ఉండాలి కదా. మీరందరూ చేతులు కట్టుకోండి. తెలియదులే, వాడికి తెలియదు, నీకు తెలియదు, అందుకని నేను చెప్తున్నాను కదా. ఇటు చూడమ్మా, అందరు చేతులు కట్టుకోండి. రెండు చేతులు ఉన్నాయా? ఇట్లా చేతులు కట్టుకోవాలి, ఒక చేయి ఇటు పెట్టాలి, వెనక్కి చూడకూడదు. నేను కదా చెప్పింది, అందుకని ఇటువైపే చూడాలి, ఇటే ఉండాలి. సరే, ఇప్పుడు మనము గత వారంలో కొన్ని స్టోరీలు విన్నాం కదా. అంటే పోయిన ఆదివారం కాకుండా అంతకుముందు ఆదివారం పరిచర్య జరిగింది కదా. ఎక్కడ జరిగింది? ఇక్కడ కదా. ఇక్కడ జరిగింది. మరి ఏం స్టోరీ విన్నాం? స్టోరీ ఎవరు చెప్పారు? ఆ ఆంటీ. అంటే ఆ ఆంటీ చెప్పినప్పుడు వచ్చావు నువ్వు, పోయిన వారం రాలేదు, అంతకుముందు వారం రాలేదు. అంతకుముందు వారం ఒక స్టోరీ విన్నాం కదా. ఆ బాబు పేరు ఏం పేరు? హెలెనో ఏదో ఉన్నట్టుంది. అయితే వాళ్ళ తండ్రి గారు ఒక తయారు చేసే వ్యక్తి అని విన్నాము కదా. ఏం తయారు చేస్తాడు ఎవరికైనా గుర్తుందా? ఈ పాపకు బాగా గుర్తుంది. కొవ్వొత్తులు తయారు చేసేవాడు కదా. వాళ్ళ తండ్రి గారు కొవ్వొత్తులు తయారు చేసేవాడని, తర్వాత వాళ్ళ తండ్రి గారు చనిపోతే తర్వాత ఎవరు తయారు చేశారు? వాళ్ళ బాబు తయారు చేస్తా వచ్చినాడు. తర్వాత వాటిని అమ్మి వాళ్ళు పోషణ కొరకై ఉపయోగించుకునే వాళ్ళని ఆంటీ స్టోరీ చెప్పారు. అయితే ఆ ఆంటీ ఈరోజు రాలేదులే, ఈ ఆంటీ కాదు. సరే, అయితే ఈరోజు ఇంకొక స్టోరీ విందాం, సరేనా? ఎందుకంటే మీకు ఆ స్టోరీ గుర్తు చేయడం కోసమే మరలా ఆ కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేసినాను అనమాట. అయితే ఈరోజు ఒక కుటుంబం గురించి మనం విందాం. ఆ కుటుంబంలో వాళ్ళ అంటే కుటుంబంలో ఒక్కొక్కసారి స్టోరీ వినేటప్పుడు ఆ స్టోరీలో ఏమని చెప్తారంటే, వాళ్ళ అమ్మ ఉంటే వాళ్ళ అమ్మ ఒక్కదాని గురించి చెప్తారు. ఎందుకంటే బాబు కానీ ఒకవేళ పాప కానీ వాళ్ళు ఉంటే వాళ్ళ అమ్మ ఉందని చెప్తుంటారు. ఒక్కొక్కసారి వాళ్ళ నాన్న గురించి చెప్పరు. అయితే మనం చెప్పుకునే స్టోరీలో వాళ్ళ అమ్మ ఉంది, నాన్నున్నారు, వాళ్ళకి ఇద్దరు బ్రదర్స్ అనమాట. ఎంతమంది? ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న. వాళ్ళ అమ్మ నాన్న పేరు ఏం పేరో చెప్పానా? మీకు తెలియదు కదా, అందుకని నేను చెప్తానా. వాళ్ళ అమ్మ పేరు రిబ్కా, వాళ్ళ నాన్నగారి పేరు ఇస్సాకు. ఏం పేరు? ఇస్సాకు రిబ్కా. ఇస్సాకు రిబ్కా. వాళ్ళకి పెళ్ళి అయిపోయిన తర్వాత చాలా దినాలు గడిచిపోయినాయి. దినాలే కాదు, సంవత్సరాలు కూడా గడిచిపోయినాయి అనమాట. ఆ సంవత్సరాలు గడిచిపోతే వాళ్ళకి పిల్లలు లేరు. ఎవరు లేరు? పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఆంటీ అంకుల్ వాళ్ళిద్దరే కదా ఉండేది. వాళ్ళిద్దరే ఉంటే సంతోషమేనా ఇంట్లో? సంతోషంగా ఉండరు కదా. ఎందుకంటే పిల్లలు ఉంటే చిన్నగా ఆడుకుంటా ఉన్నప్పుడు, అటు ఇటు పరిగెత్తుతా ఉన్నప్పుడు, చిన్న చిన్నగా మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఇవన్నీ చేస్తూ ఉంటే తల్లిదండ్రులకి ఎట్లా ఉంటుంది? చాలా సంతోషంగా ఉంటుంది కదా.
అలాగే చాలా సంతోషంగా ఉంటది అనమాట. అట్లా అయితే వాళ్ళకి ఎవరు లేరంట, పిల్లలు లేరు కదా బాబు చూడు నాన్న. అయితే వాళ్ళకి పిల్లలు లేరు. ఈ ఇద్దరు వాళ్ళ అమ్మ నాన్న అంటే ఆంటీ అంకులే వాళ్ళిద్దరు ఉన్నారనమాట.
తినే స్నాక్స్ ఉంచమ్మా.
వాళ్ళిద్దరు ఉండి చాలా రోజుల దాకా, కొన్ని సంవత్సరాల దాకా పిల్లలు లేరు. వాళ్ళు ఎవరంటే యేసయ్యని నమ్ముకున్నారు. ఎవరు నమ్ముకున్నారు? యేసయ్య నిజమైన దేవుడు, సృష్టికర్త అని వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలుసు గనక మరి ఇప్పుడు పిల్లలు లేని దాన్ని బట్టి వాళ్ళు బాధపడుకుంటా ఏడ్చుకుంటా వాళ్ళు దిగులతో అలా ఉండలేదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు. ఏం చేస్తున్నారంటే ప్రతిరోజు ప్రార్థన చేస్తా ఉన్నారు. మీరు జాగ్రత్తగా వినాలి. ప్రతిరోజు ప్రార్థన చేస్తా ఉన్నారు. ఎవరెవరు ప్రార్థన చేస్తున్నారు? ఆంటీ అంకుల్ ఇద్దరు చేస్తున్నారు. ఇద్దరు ఆంటీ అంకుల్ ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు కొన్ని సంవత్సరాల తర్వాత జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని అలాగని ఆయన మర్చిపోయేవాడు కాదు. అందుకని ఒక స్టోరీ పేరు కూడా ఏమనుందంటే దేవుడు మర్చిపోతాడా అనే పేరు కూడా ఉందన్నమాట. అంటే దేవుడు మర్చిపోడు, ప్రార్థన చేస్తా ఉంటే ఇంటా ఇంటా ఉంటాడు. అయితే కొన్ని సంవత్సరాలకైనా లేదా కొంతకాలానికైనా ఒక్కొక్కసారి కొంత సమయానికైనా కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆ ప్రార్థనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు అనమాట. అయితే ఇప్పుడు ఈ ఆంటీ అంకుల్ ప్రార్థన చేస్తా ఉంటే కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది కదా.
పిల్లలుంటే చెప్పండి అమ్మా, రమ్మని.
ఆ గడిచిపోయిన తర్వాత ఆ ప్రార్థన ఆలకించాడు అనమాట. ఆ ప్రార్థన ఆలకించి వాళ్ళకి ఒక్కసారి ఇద్దరు బాబుల్ని ఇచ్చాడు. ఒక్కసారి ఇద్దరు బాబులు పుడతారా ఎక్కడన్నా? మీరందరూ మీ ఇంట్లో ఎట్లా ఉన్నారు? ఒక్కొక్కళ్ళే కదా. పుడతారా పుట్టరా? పుడతారు కదా. పుడతారు. అట్లానే ఇద్దరు బాబులు కూడా పుట్టారనమాట. వాళ్ళకి ఇద్దరు బాబులు. అబ్బా, ఇక ఎంత సంతోషం అంటే చాలా సంతోషం, పట్టలేని ఆనందం. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్కళ్ళు కూడా లేరు వాళ్ళ ఇంట్లో. తర్వాత చూస్తే ఎంతమంది ఉన్నారంట? ఇద్దరు బాబులు ఉన్నారన్నమాట. ఇద్దరు బాబులే చాలా చక్కగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి. ఇలా సంతోషంగా ఉన్నటువంటి దినాల్లో వాళ్ళు చిన్నగా కొంచెం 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 పెరిగి పెద్ద అవుతున్నారు. వాళ్ళ చిన్నతనంలో చాలా వాళ్ళ మమ్మీ డాడీకి వాళ్ళ అమ్మ నాన్నలకి చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చిన్న చిన్నగా మాట్లాడుతూ ఉన్నప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు, ఆడుకుంటా ఉన్నప్పుడు ఇవన్నీ చూసి వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు కదా. ఇక తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. అలాగనే ఒక్కొక్క సంవత్సరానికి ఎట్లా ఉన్నారు? పెరుగుతూ ఉన్నారు కదా. అలాగ పెరిగి పెద్ద అయినారు అనమాట. ఏమైనారు? పెద్ద అయినారు. ఆ దినాల్లో వాళ్ళకి సంపద ఏంటంటే పశువులు ఉండేవి. ఏముండేవి? ఏం పశువులు ఉండేవి అంటే వాళ్ళకి గొర్రెలు మేకలు అలాంటివి ఉండేవి అనమాట. ఈ గొర్రెలు మేకలు అలాంటివి ఉంటే ఆ గొర్రెల సంపద ఉండేది అనమాట. ఆ గొర్రెల సంపద ఉన్నప్పుడు వాటితోటి కొంతమంది జీతగాళ్ళు కూడా ఉండేవాళ్ళు, పనిచేసే వాళ్ళు కూడా. సరే, ఇలాగ వాళ్ళకి ఆ ఆస్తి అలాగ ఉంటా ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ నాన్నగారు ఏం పని చేసేవాడు? ఇసాక్ గారు ఆయన వ్యవసాయం చేసేవాడు, పొలం పని. ఏం పని చేసేవాడు?
మంచిగా ఆ పొలం దున్నిచ్చి పంట వేస్తే భలే మంచిగా పండిద్ది అనమాట. ఆ పంట ఎలా పండిందని బైబిల్లో రాయబడిందంటే నూరంతల ఫలం పొందింది అంటారు. అంటే నూరంతలుగా పండింది. అంటే ఎంత వేసామో అంతకంటే అధికంగా పండవలసినంతగా కూడా అధికంగా పండింది. అప్పుడు అలా పండితే ఎట్లా ఉంటది? బాధగా ఉండిద్దా? బాగా పండిందంటే చాలా సంతోషం కదా. ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు కదా, స్కూల్కి వెళ్తున్నారు బడికి. బడికి వెళ్ళే పిల్లలు ఉన్నప్పుడు మీకు ఎగ్జామ్స్ పెట్టారనుకో, నువ్వు ఏ క్లాసు? Third class. నువ్వు సెకండ్. మీకు ఎగ్జామ్స్ ఉంటాయా? పరీక్షలు ఉంటాయా? ఎన్ని మార్కులు వస్తాయి నీకు పరీక్షల్లో? 41 వస్తుంది. నీకు? 42. అవునారా? నిజమేనా? మరి ఖచ్చితంగా చెప్పాలి. మీ టీచర్ దగ్గరకు వచ్చి నేను అడుగుతాను అవునా కాదా అని. చెప్పు, నేనేం కొట్టను కదా. నీకు ఎన్ని మార్కులు వస్తాయి? ఇప్పుడు 50 మార్కులు అనుకో, 50 మార్కులకి వాడు చెప్పినట్టుగా 41, 41 వచ్చినాయి అని అనుకో, ఇంకా ఎన్ని రావాలి? ఇంకెన్ని రావాలి 50కి? మీకు ఒంట్లే రాలేదు, మీకు అన్ని మార్కులు ఎట్లా వచ్చినాయిరా? 9 మార్కులు రావాలి కదా, అన్ని మార్కులు రాలేదు. అట్లనే ఇప్పుడు ఆ అంకులు పంటేస్తే 100కి 100% పండేది అనమాట. అంత పంట పండితే అబ్బా చాలా సంతోషం. 100కి 100 మార్కులు వస్తే ఎట్లా ఉంటుంది? ఫస్ట్ క్లాస్ కదా ఆ వ్యక్తి. అట్లనే ఇప్పుడు ఆ అంకులేసే ఆ పంటలో చాలా బాగా మంచిగా పండితే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చూసి ఎంత ఆశ్చర్యపడే వాళ్ళంటే, ఏంది అసలు ఈ వ్యక్తి మన ప్రాంతం వ్యక్తి కాదు, ఇటువైపు వచ్చాక బాగా ఇతడు వ్యవసాయం చేస్తా ఉంటే ఇంత బాగా పండింది అని ఆశ్చర్యపోయేవాళ్ళు అనమాట. అంత బాగా పండేది. ఈ పంటే కాదు కానీ ఇంకా పశువులు ఉన్నాయని చెప్పినాను కదా, ఈ పశువులు కూడా మంచిగా అవి కూడా వృద్ధి చెందుతా ఉన్నాయి.
కూర్చో.
ఇక సరే, అయితే వాళ్ళ మంద కూడా బాగా పెరిగిపోతుంది అనమాట.
ఆంటీ నీకు తినే స్నాక్స్ వచ్చింది, తినే.
వాళ్ళకి ఎంతమంది పిల్లలు చెప్పాను ఆంటీకి అంకుల్కి?
Okay right.
ఇద్దరు అబ్బాయిలు కదా. వారిలో ఒక అబ్బాయి పెద్ద అబ్బాయి ఉన్నాడు అనమాట. ఆ పెద్ద బాబు పేరు ఏం పేరు అంటే ఏశావు. ఏం పేరు? రెండో బాబు ఉన్నాడు. ఆ రెండో బాబు పేరు యాకోబు.
బ్లెస్ ఎటు ఎటు చూస్తున్నావు?
ఏశావు,
అటు చూడు.
ఏశావు, యాకోబు. అయితే ఈ ఇద్దరు బాబులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా ఒక చిన్న బాబేమో ఎప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరే ఇంట్లో ఉండాలని ఆశిస్తా ఉంటాడు అనమాట. వాళ్ళకి పెద్ద బాబు ఉన్నాడని చెప్పాను కదా, ఆ బాబు పేరు ఏం పేరు? ఏశావు. ఆ ఏశావు చక్కగా అడవికి వెళ్ళిపోయి వేటాడేవాడు అనమాట. ఏం చేసేవాడు? వేటకి వెళ్ళేవాడు. వేటకి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు వేటకి అడవికే కాకుండా ఇటు కూడా వేటకి వెళ్తామని చెప్తారు. దేనికి తెలీదా మీకు?
చేపలు పట్టడానికి వెళ్తారు కదా, మేము వేటకి వెళ్తున్నామండి అని చెప్తారు. అనరా మీరు ఇక్కడ?
చేపల వేటకి.
చేపల వేటకి. అడవికి వెళ్ళే వేట అది వేరనమాట. అంటే అక్కడ పశువులు అంటే పక్షుల్ని, జంతువుల్ని, వాటన్నిటిని కొట్టుకొని వస్తారనమాట. పట్టుకొని, చంపి పట్టుకొని వస్తారు. ఒక్కొక్కసారి చంపకుండానే అవి చిన్న చిన్నవి అయితే ప్రాణంతో ఉన్నప్పుడే పట్టుకొని వస్తారనమాట. ఇలాగా ఇప్పుడు ఏశావు అనే వ్యక్తి కూడా ఏం చేస్తున్నాడంటే అడవికి వెళ్ళిపోయి, అడవికి వెళ్ళేటప్పుడు జంతువులను కొట్టాలంటే ఏం తీసుకెళ్ళాలి? కర్ర తీసుకెళ్తే దొరుకుతాయా? ఏం తీసుకెళ్ళాలి? అడవికి వెళ్ళి ఆ జంతువులు పట్టుకోవాలంటే ఏం తీసుకురావాలి? ఇదిగో ఇక్కడ నేను అన్నయ్యని చూపిస్తున్నాను చూడండి, కనబడుతున్నాడా? బాణం ఉందా? బాణం ఉంది. తన దగ్గర ఇంకా ఏముంది? లబ్రా? ఆ ధనుసులాగా అదేముందంటే విల్లు కదా. ఇప్పుడు ఆ విల్లు తర్వాత బాణాలు ఇవి తీసుకొని పోయి ఏం చేస్తారంటే అడవికి వెళ్ళినప్పుడు వేటాడుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు చాలా దూరంగా ఉన్నాయి అనుకో, చాలా దూరంగా ఉన్నప్పుడు ఇట్లా ఇసిరేస్తే కొన్నిటికి తగలవు. అందుకని ఏం చేస్తారు, చక్కగా బాణం తీసుకొని విల్లు తీసుకొని గురి పెట్టి లాగేస్తారనమాట. కార్డ్బాల్తో ఏం చేస్తారు, పిట్టలు కొడతారు కదా, మీరు కొడతారా? అట్లా కొడతా ఉంటారు. దూరంగా ఉన్నట్టు కూడా అవి బాగా తగులుతాయి అనమాట. ఇప్పుడు అలాగనే ఈ అన్నయ్య కూడా ఏం చేస్తున్నాడంటే పెద్ద అయిన తర్వాత అలాగా ఆ విల్లు బాణం ఇవన్నీ తీసుకొని పోయి అడవికి వెళ్ళిపోయి చక్కగా అడవిలో జంతువుల్ని కొట్టుకొని వచ్చేవాడు అనమాట. ఇక ఇలాగా కొన్ని సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. బాగా పెరిగి పెద్ద అయిపోయినాడు. తనకు కూడా ఏమైందంటే వివాహం కూడా అయింది. ఎవరికి? పెద్దన్నయ్యకి కదా. పెద్దన్నయ్యకి వివాహం అయిపోయింది. తర్వాత ఈ చిన్నన్నయ్య ఉన్నాడు. చిన్నన్నయ్య ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడు అనమాట. ఆ చిన్నన్నయ్య ఇంట్లో ఉంటే వాళ్ళిద్దరికి కొంచెం వ్యత్యాసం ఉంది, గుర్తుపెట్టుకోండమ్మా, వాళ్ళిద్దరికి వ్యత్యాసం ఉంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక్కసారే జన్మించారని చెప్పినానా? ఒకే కాన్పులో ఇద్దరు బాబులు వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరికి వ్యత్యాసం ఎట్లా ఉందంటే, ఆ పెద్దన్నయ్యకి ఏశావు అని చెప్పానే, ఆ ఏశావు అనే ఆ అన్నయ్యకేమో ఒంటి నిండా వెంట్రుకలు ఉండేవి. కొంతమందికి ఇలా ఉండదు, బాగా వెంట్రుకలు వెంట్రుకలుగా ఉంటాయి అనమాట. ఇక్కడ ఇక్కడ ఇలాగ మెడ మీద ఇలా ఉండిపోతా ఉంటాయి. ఇలా వెంట్రుకలు ఉన్నప్పుడు ఆ వెంట్రుకలు కలిగినటువంటి వ్యక్తిగా ఎవరున్నారంట? పెద్దన్నయ్య ఉన్నాడు. తర్వాత చిన్నన్నయ్య ఉన్నాడు కదా, ఆ చిన్నన్నయ్యకేమో అలాగేం లేదు, మామూలుగా నున్నగా ఇలా ఉండిపోయాడు అనమాట. ఇలాగ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు ప్రతిరోజు వేటకెళ్ళే వ్యక్తి ఎవరు? పెద్దాయనా చిన్నాయనా? పెద్దాయనా? పెద్దన్న. ఏం పేరు అన్న పేరు? యశ్వంత్ కాదు, ఏశావు కాదు, ఏశావు. ఏం పేరు? ఏశావు. ఇప్పుడు ఏశావు రోజు అట్లా వేటకెళ్తున్నాడు కదా. ఆ అన్నయ్యకి పెళ్ళి అయిపోయింది. తర్వాత వాళ్ళకి అప్పుడు పిల్లలు పుట్టినారని లేదు కానీ పెళ్లి కావటం మటుకు పెళ్ళయింది. అయితే వాళ్ళు ఇంకా ఫ్యామిలీగా వాళ్ళు ఉండిపోతా ఉన్నారు కాబట్టి, అయితే తను ఏం చేస్తున్నాడు, అడవికి వెళ్ళిపోయి ప్రతిరోజు వేటాడుకొని అక్కడ ఏదైతే ఒకవేళ పక్షులు కానీ జంతువులు కానీ ఏయైనా కానీ పడినాయి అనుకో, వాటిని తీసుకొచ్చుకొని వంట తయారు చేసుకొని తినేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఇంకెప్పుడు మాంసాహారమే చాలా బాగా దొరుకుతూ ఉంటాయి. అడవి జంతువులు అవి చాలా టేస్ట్గా రుచిగా కూడా ఉంటాయి కదా. అయితే ఇలా ఉండేదన్నమాట. ఇక తర్వాత కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ చిన్న అన్నయ్య పేరు ఏం పేరు అని చెప్పాను? యాకోబు. ఈ అన్నయ్యకి పెళ్లి కాలేదనమాట. ఈ అన్నయ్య ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో ఉండేవాడు. ఒకవేళ వాళ్ళకి గొర్రెలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ గొర్రెలను చూసుకుంటా ఉంటాడేమో. అయితే ఇంట్లో వాళ్ళ మమ్మీ దగ్గర, వాళ్ళ అమ్మ దగ్గర మటుకి చక్కగా ఉండాడు అనమాట. అయితే ఇలా ఉన్న తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆ గడిచిపోయేటప్పటికి ఎట్లా ఉందంటే, ఇప్పుడు ఒకరోజు ఈ చిన్నన్నయ్య ఉన్నాడు కదా, చిన్నన్నయ్యకి వాళ్ళ అమ్మ దగ్గర ఉండి ఉండి వంట చేయటం కూడా వచ్చిందనమాట. ఇదిగో ఫోటో కనబడుతుందా? చిన్నన్నయ్యకి ఏం చేయటం వచ్చింది? ఈ దినాల్లో అబ్బాయిలు కూడా వంట చేస్తారు. వంట చేస్తారా చేయరా? చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇక్కడ కూడా చూస్తా ఉంటే అన్నయ్యలు అంకులోళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, చేపలు కానీ కోళ్ళు కానీ అన్ని కాల్చి కట్ చేసి ఒక్కొక్కసారి వండటం కానీ ఇలాంటివన్నీ చేస్తారు కదా. ఇంకా అంతేకాకోకుండా హోటల్కి వెళ్తే కూడా ఎవరు చేస్తున్నారు హోటల్లో కూడా? అంకులోళ్ళే చేస్తుంటారు. యాకోబు కాదు, యాకోబు హోటల్లో లేడు కానీ యాకోబు ఎక్కడ ఉంటాడు? వాళ్ళ అమ్మ దగ్గర ఉంటాడు. అయితే హోటల్లో చేసేది ఎవరు? అంకులోళ్ళే చేస్తుంటారు కదా వంటలు. సరే, ఇప్పుడు ఈ అన్నయ్య కూడా, యాకోబు కూడా ఏం చేస్తున్నాడంటే వంట చేస్తా ఉన్నాడు. ఈ వంట చేస్తా ఉంటే అబ్బా మంచిగా వాసన వస్తా ఉంది. ఒక్కొక్కసారి అదిగో ఆ ఇళ్ళలో కానీ ఈళ్ళల్లో కానీ, ఈ ఇళ్లలో చేసుకోవట్లేదు అనుకో, ఇళ్లలో వాళ్ళు ఏదన్నా వంట చేస్తా ఉంటే ఎట్లా ఉంటుంది, అబ్బా మనకేళ్ళు భలే వంట చేస్తున్నారే, బాగుంది, మంచి వాసన వస్తుంది, ఎవరింట్లో వస్తుందో ఏమో. ఆ చిన్నపిల్లకి కొంచెం ఆశ ఉంటుంది కదా, ఎవరింట్లో వస్తుందో చూద్దాం అన్నట్టుగా. సరే, ఇప్పుడు ఇలాగ వంట చేస్తా ఉన్నాడు అనమాట. ఈ అన్నయ్య వంట చేస్తా ఉంటే ఈ అన్నయ్య వేటాడటానికి అడవికి వెళ్ళిపోయాడు. ప్రతిరోజు వెళ్ళినట్టుగానే వెళ్ళాడు అనమాట. ఆ రోజు వెళ్తే ఏ పక్షి పడలేదు, ఏ జంతువు పడలేదు. ఇక ఎట్లా వస్తున్నాడో తెలుసా, తిరిగి తిరిగి అడవంతా తిరిగేశాడు. చాలా అలసిపోయి బాగా నీరసంతో వస్తున్నాడు అనమాట. అలసిపోయి వస్తా ఉన్నప్పుడు ఇంకా ఎట్లా ఉంది తెలుసా, బాగా ఆకలితో ఉన్నాడు. మరి ఆకలితో ఉంటే మరి అప్పటికి పెళ్ళి అయిపోయిందని తెలిసింది కదా, మరి వాళ్ళ ఇంటికి వెళ్ళాడో వెళ్ళలేదో కానీ వెంటనే దారిలో కనబడగానే ఎవరు కనబడుతున్నారు? యాకోబు. యాకోబు ఏమవుతాడు ఆ వ్యక్తికి? తమ్ముడు అవుతాడు కదా. ఈ తమ్ముడు చూడగానే తమ్ముడు ఏం చేస్తున్నాడు? మంచి వంట తయారు చేస్తున్నాడు కదా. ఏం తయారు చేస్తున్నాడు అంటే చిక్కుడుకాయ కూర చేస్తున్నాడు అంట. చిక్కుడుకాయ కూర ఎంతమందికి ఇష్టం?
మీరందరికి ఇష్టమేనా? నాకు ఇష్టం లేదుగా. మీకు ఇష్టమేనా? బాగుంటుందా? సరే అయితే సరే వెళ్దాం. అయితే ఇప్పుడు ఈ చిక్కుడుకాయ కూర బాగా మంచిగా వాసన వస్తా ఉందన్నమాట.
వెంటనే కొంచెంసేపు అయిపోద్ది, వెంటనే వెంటనే వచ్చేస్తుంది స్నాక్స్.
ఇటు చూడమ్మా, మంచిగా వాసన వస్తా ఉంది. బాగా మంచిగా తయారు చేస్తా ఉండేటప్పుడు కల్లా అది తిప్పుతా తిప్పుతా ఉన్నాడు గంట పెట్టి. ఇదిగో అన్నయ్య చేతిలో ఉందా గంట? గంట ఉంది కదా, ఆ గంట తీసుకొని తిప్పుతా ఉన్నాడు, కలిపేతా ఉన్నాడు ఆ కూరని. మంచిగా వాసన వస్తా ఉన్నట్టే అప్పటికే వాళ్ళ అన్నయ్య ఎలా వస్తున్నాడంట, బాగా నీరసం అయిపోయి ఆకలితోటి వస్తా ఉన్నాడు కదా. ఇక ఆ లోపలికి కూడా వెళ్ళే అంత శక్తి తనకు లేదు. ఏమనుకున్నాడంటే ఇంక అంతే, అక్కడ కూర్చొని ఇక నేను ఇప్పుడు చనిపోయేటట్టుకున్నాను, నాకు ఇప్పుడు ఆకలేస్తుంది, ఎవరన్నా అన్నం పెడితే బాగుండు అనుకొని ఇంకా ఎవరిని ఏం అడుగుతాము, ఎవరున్నారు ఇప్పుడు దగ్గరలో? తమ్ముడే ఉన్నాడు కదా, వాడిని అడిగితే వాడు పెడతాడేమోనని చెప్పేసి ఆ తమ్ముడిని ఏమంటున్నాడు, ఏ యాకోబు నాకు ఆకలి వేస్తుందిరా, బాగా నీరసంగా ఉంది, నేను ఇంకా చచ్చిపోయేటట్టుకున్నాను ఆకలితోటి, కొంచెం ఆహారం పెట్టురా అనంటే ఏమన్నాడు, ఏయ్ నేను పెట్టను, ఇది నేను కదా తయారు చేసుకుంటుంది, నేను పెట్టను అని చెప్పేసి ఇలా అంటున్నాడు అనమాట. లేదు లేదు ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి కొంచెం కొంచెం పెడతావా, నాకు బాగా నీరసంగా ఉందిరా అంటే లేదు లేదని అన్నాడు అనమాట. సరే ఇంకా మూడోసారిగా ఇట్లా అడుగుతా ఉండేటప్పుడు కల్లా సరే పెడతాను కానీ ఏం చెయ్యాలో తెలుసా, నేను ఒకటి అడుగుతాను, నువ్వు నాకు అది ఇస్తావా, అది ఇచ్చావంటే నేను నీకేం చేస్తాను, ఆహారం పెడతాను, ఈ కూర పెడతాను అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. సరే అడుగురా, ఇప్పుడు నేను అట్లా నా ప్రాణం పోయేటట్టుంది అని చెప్పేసి అడగగానే ఆ మాట అడగమని చెప్పగానే ఏమన్నాడు తెలుసా, నీ జ్యేష్ఠత్వం నాకు ఇస్తావా అని అడిగాడు. మీకు అర్థమైపోయింది అసలు జ్యేష్ఠత్వం అంటే, మీకు తెలియదు కదా. అయితే యాకోబుకు తెలుసు జ్యేష్ఠత్వం అంటే ఏందో. పెద్ద కుమారుడు చిన్న కుమారుడు అంటే ఈ పెద్ద కుమారుడికి జ్యేష్ఠుడు అని అంటారనమాట. ఈ జ్యేష్ఠుడికి రెండు భాగాలుగా, ఒకవేళ వాళ్ళ ఇంట్లో మూడు భాగాలు ఉన్నాయి అనుకో, మూడు భాగాలు ఉంటే ఏం చేస్తారంటే రెండు పెద్దవాడికి ఇచ్చి ఒకటి చిన్న వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఎన్ని వస్తున్నాయి? రెండు వస్తున్నాయి. మీరు చూస్తున్నారు కదా, చెప్పాలి. పెద్దవాళ్ళకి ఎన్ని భాగాలు? రెండు భాగాలు, చిన్నోడికి ఒకటి. ఇది జ్యేష్ఠత్వం అనమాట. ఇప్పుడు జ్యేష్ఠుడికి ఏం కావాలంటే రెండంతలు ఇవ్వాలి. ఇప్పుడు రెండంతల భాగం దేంట్లోనైనా అతనికి ఇవ్వాలి గనక ఇప్పుడు నీకు జ్యేష్ఠుడిగా ఉండే ప్రతి దానికి తనకు ఎక్కువగా వస్తుంది అనమాట. ఎవరికంటే ఎక్కువ? చిన్న ఆయన కంటే. ఈ చిన్నోడి పేరు ఏం పేరు? యాకోబు కదా. యాకోబు కంటే పెద్దోడికి ఏశావుకి రెండంతలు వస్తుంది కనుక ఈ రెండంతలు వచ్చే ఆధిక్యతను నేను పొందుకోవాలని చెప్పేసి యాకోబు ఏం చేశాడు తెలుసా, ఆ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చే, నేను ఇప్పుడు నీకేం చేస్తాను, కోరిస్తానని చెప్పేసి. అంటే ఇప్పుడు నేను ఎట్లా చచ్చిపోయేటట్టున్నాను ఆకలితోటి, ఇంకా నేను చచ్చిపోతాను కనుక ఈ జ్యేష్ఠత్వం ఉండి నాకేం ప్రయోజనం, నాకు రెండంతలు వచ్చింది అనుకో, అది వచ్చినా నేను అనుభవించలేను, ఒకవేళ నా ప్రాణం పోతే అది ఎవరికి పోతుందో, నాకైతే వద్దులేను అనుకొని చాలా దాన్ని తృణీకరించి ఏమనుకున్నాడంటే, సరే నువ్వే తీసుకుందువులేరా, నాకు ముందు ఆ కూర ఇచ్చేసే అని చెప్పేసి అలాగా కూర తీసుకున్నాడు అనమాట. కూర తీసుకున్నాడు, చక్కగా తినేసాడు. చచ్చిపోవాలా?
తిన్నాక చచ్చిపోతారు ఎవరన్నా? చచ్చిపోలా, బ్రతికే ఉన్నాడు, చక్కగా వెళ్ళిపోయాడు. కానీ ఏం పోగొట్టుకున్నాడు? జ్యేష్ఠత్వం హక్కు పోగొట్టుకున్నాడు కదా, రెండంతలు వచ్చే భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు. సరే, ఇక తర్వాత కొంతకాలం అయిపోయింది. ఇలాగనే అతడు ఏం చేస్తున్నాడంటే అడవికి వెళ్ళిపోయి మరలా వేటాడుతూ ఉండేవాడు అనమాట. ఒకసారి పడకపోయినా రెండోసారి ఎప్పుడొకప్పుడైనా పడిద్ది కదా. ఇలాగనే వేటాడుతూ ఉంటే కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు ఎట్లా ఉన్నారో తెలుసా? బాగా ముసలితనంలో ఉన్నారు. వాళ్ళకి అప్పుడు పిల్లలు పుట్టేటప్పటికే చాలా వయసు గడిచిన తర్వాత పుట్టాడు అనమాట. ఇప్పుడు చాలా సంవత్సరాలు పిల్లలు లేరని చెప్పుకున్నాం కదా, ఇక ముగింపులోకి వస్తున్నాం మన స్టోరీ. మా జాగ్రత్తగా వినాలి. అయితే ఇప్పుడు వాళ్ళ పిల్లలు పుట్టడమే చాలా లేటుగా పుట్టారు. తర్వాత వాళ్ళు పెరిగి పెద్ద వయసు వచ్చేటప్పటికల్లా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎట్లా ఉంటారు? బాగా ముసలోళ్ళు అయిపోతారు కదా. ఈ ముసలోళ్ళు అయ్యే ఈ సమయంలోకి వాళ్ళ నాన్నకి ఇంకా వయసు, వాళ్ళ అమ్మ కంటే వయసు ఎక్కువ గనక వాళ్ళ నాన్న బాగా ముసలితనంలో వృద్ధాప్యంలో ఉన్నాడు. తనకు రెండు కళ్ళు కనబడట్లా, సరిగా కళ్ళు కనబడట్లేదు అనమాట. పెద్ద వయసు అయితే ఏమవుతుంది? కళ్ళు కనబడవు కదా, కళ్ళు కనబడవు, ఎవరైనా పట్టుకొని రావాలి, తర్వాత కర్ర తీసుకొని పోతా ఉంటారు లేవగలిగితే. ఒకవేళ లేవలేకపోతే పూర్తిగా ఎక్కడ ఉంటారు? కూర్చొనే ఉంటారు, మంచంలోనే ఉంటారు, ఇలాగ ఉండిపోతారు అనమాట. ఇక సరే అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళ నాన్నకంట బాగా మంచిగా ఆకలేస్తా ఉంది, నేను కూడా చనిపోయేటట్టుకున్నాను. ఆ కుమారులను పిలిచాడు అనమాట. ఎవరిని పిలిచాడో తెలుసా? ఏశావు అంటే వాళ్ళ నాన్నకు బాగా ఇష్టం. ఏశావు ఎవరు? ఎన్నో కుమారుడు? మీరు ఆగండి. పాప చెప్పింది పెద్ద అబ్బాయి కదా. పెద్ద అబ్బాయి అంటే వాళ్ళ నాన్నకు బాగా ఇష్టం అనమాట. ఆ అబ్బాయిని దగ్గరకు పిలిచాడు అనమాట. పిలిచి, అరే నాన్న నేను చనిపోయేటట్టుకున్నాను, అయితే ఇంకా నా ఈ మరణ సమయంలో నాకు ఒక ఆశ ఉందిరా, తీరుస్తావా అంటే, ఆ చెప్పు నాన్న అనగానే ఏమన్నాడంటే, నాకు మంచిగా నువ్వు వేటాడి తీసుకొచ్చి ఆహారం సిద్ధపరిస్తే నేను ఆ మాంసంతో భోజనం చేయాలని ఉందిరా అంటే, ఓ అదేనా అని చెప్పేసి వాళ్ళ నాన్న చెప్పగానే ఉదయాన్నే పెందలకడ లేచి వెళ్ళిపోయాడు అనమాట. ఎక్కడ దొరుకుతాయి? అడవిలో కదా జంతువులు దొరికేది. వేటాడటానికి అడవికి వెళ్ళిపోయాడు అనమాట. అడవికి వెళ్ళిపోయి వేటాడుతా ఉన్నాడు, అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, చాలాసేపు పట్టిపోతా ఉంది. ఈ లోపల ఈ మాట చెప్తా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ విన్నదనమాట. ఏమని విన్నదంటే, వాళ్ళ నాన్నగారు ఆ పెద్ద కుమారుడు వంట తయారు చేసి తీసుకొస్తే, ఆహారాన్ని సిద్ధపరిస్తే అది తిని ఆ కుమారుని ఏం చేయాలనుకున్నాడు అంటే ఆశీర్వదించాలనుకున్నాడు. ఎందుకంటే పెద్దల దీవెనలు చాలా, అవి వాళ్ళ యొక్క జీవితాలకు ఎంతో ఉపయోగకరం. ఆ తల్లిదండ్రులు చెప్పే మాటలు కూడా అవి చక్కగా వింటే మనకు కూడా ఎలాంటివి అవి దీవెనలు అనమాట. పెద్దోళ్ళు చెప్పిన మాట వినాల. పెద్దోళ్ళు చెప్పిన మాట వినకోకుండా త్రోసివేసి వెళ్ళామనుకో తర్వాత మనకు మంచి జీవితం కలగదు. అందుకనే బైబిల్లో ఏమని రాయబడిందంటే తల్లిదండ్రులను సన్మానించాలని, తల్లిదండ్రులకు విధేయులై ఉండాలని, తల్లిదండ్రుల మాటలు వినాలని బైబిల్లో రాయబడింది అనమాట. అయితే ఇప్పుడు ఈ తండ్రి చెప్పిన మాట విన్నాడు, ఏశావు వెళ్ళిపోయాడు. ఇదే మాట ఏశావుతో పాటు ఇంకొకరు కూడా విన్నారనమాట. అయితే వాళ్ళు దగ్గరికి రాలేదు, కానీ ఇట్లా డేరా సాటున అటు పక్కగా ఉండి ఆ ఆంటీ అన్నది, ఆమె పేరు ఏం పేరు అని చెప్పినాను? వాళ్ళ అమ్మ పేరు ఏం పేరు? రిబ్కా. ఆమె విన్నదనమాట. ఆమెని ఆహా, అయితే ఈ ఇసాక్ గారు ఎవరిని ఆశీర్వదించాలనుకుంటున్నాడు? పెద్ద కుమారుని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. మాకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, అయితే చిన్న కుమారుని ఆశీర్వదించడం లేదు. అట్లా ఏం కాదు, ఈ చిన్న కుమారుడు కూడా ఏం కావాలి? ఆశీర్వదించబడాలి కదా అని చెప్పేసి అనుకొని వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే చాటును వినేసి వాళ్ళ చిన్న కుమారుని పిలుస్తుంది అనమాట. అరే యాకోబు తొందరగా వచ్చేసి నా దగ్గరికి అని పిలిపించింది. వచ్చాడు. వస్తే ఇదిగో మీ తండ్రి గారు ఆయన బాగా ఆరోగ్యం క్షీణించిపోయినటువంటి సమయంలో ఉన్నాడు కనుక ఆయన చావక మునుపు ఏమనుకుంటున్నాడంటే తినేసి భోజనం తన కుమారుడైన ఏశావు తీసుకొస్తే తిని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. అయితే అతడు రాక మునిపే నేను తయారు చేసి పెడతాను, మీ తండ్రికి ఇష్టమైన వంట నేను తయారు చేస్తాను కనుక అది నువ్వు తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి? నాన్నకి ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మ చెప్పింది అనమాట. అమ్మ అమ్మ అవును, కానీ ఇలా తయారు చేసి ఇస్తే నేను తీసుకెళ్ళాను అనుకో, మా నాన్న నన్ను దీవించుకోకుండా శపిస్తే ఎట్లా అని చెప్పేసి అంటాడు అనమాట. ఎందుకు శపిస్తాడు, ఆశీర్వదిస్తాడులే అని వాళ్ళ అమ్మ చెప్తా ఉంది. లేదు లేదు, ఎందుకంటే మా అన్నయ్యకి ఏమని అని చెప్పాను? ఎంట్రుకలు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలా, వెంట్రుకలు ఉంటాయి అని చెప్పానా? ఆ అన్నయ్యకేమో ఎంట్రుకలు ఉన్నాయి, అయితే నాకేమో లేదు మామూలుగా ఉండిపోయింది. ఒకవేళ నాన్నకు కళ్ళు కనపడకపోయినా అరే దగ్గరికి రా చూద్దాం అని చెప్పేసి ఇట్లా పట్టుకొని ఇట్లా అన్నాడు అనుకో, వెంట్రుకలు లేకపోతే ఏమంటాడు? నేను మోసం చేసినట్టు అవుతాను కదా, మా నాన్న నన్ను ఆశీర్వదించుకోకుండా ఏం చేస్తాడు, శపిస్తాడు అని చెప్పేసి ఇలాగా ఆ వ్యక్తి చాలా భయపడిపోతాడంట. భయపడిపోతే ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏం చెప్తుందంటే, లేదు నువ్వు భయపడటానికి వీల్లేదు, నేను ఒక ప్లాన్ చేశానులే, తప్పకుండా అది సెట్ అయిపోతుంది, కలిసి సరిపోతుంది అని చెప్పేసి అనుకొని ఏం చేస్తుందంటే, నీకు ఎందుకు మరి మన మందలోకి వెళ్ళిపోయి బాగా క్రొవ్విన వాటిని మంచి వాటిని తీసుకొని ఆ గొర్రె పిల్లల్ని తీసుకొని రాపో, మేక పిల్లలు అని చెప్పేసి పంపించేస్తారు అనమాట.
బ్రదర్, దేవుని వాక్యం.
అప్పుడు తీసుకురాగానే ఆ యొక్క పశువుని ఏం చేస్తారు, కట్ చేసి మంచిగా తయారు చేస్తుంది. తయారు చేసి ఆ వంటను సిద్ధపరిచి ఆహారాన్ని వాళ్ళ డాడీకి ఇయ్యమని చెప్పేసి పంపించేస్తుంది. ఆ పంపించే ముందుకు ఏం చేస్తుందో తెలుసా? ఇప్పుడు ఆ అబ్బాయికి వెంట్రుకలు లేవని చెప్పినాను కదా, ఈ గొర్రె బొచ్చు ఉంది. గొర్రె బొచ్చు తెలుసా మీకు? ఇప్పుడు ఆ కుక్కకు ఉన్నాయి కదా ఎంట్రుకలు, అట్లానే ఉంటుంది. దాన్ని చంపి ఈ తోలు వరకు తీసేస్తే అది వేరుగా కనబడుతుంది అనమాట. అట్లాంటిది ఇక్కడ ఇక్కడ ఎక్కడైతే వెంట్రుకలు లాగా ఉంటాయో ఆ వ్యక్తికి, వాళ్ళ కొడుక్కి, అలాగే ఈ వ్యక్తికి కూడా ఏం చేసింది, వాటన్నిటిని కప్పేసింది అనమాట. అలాగే కప్పేసి సరే ఇప్పుడు నువ్వు వెళ్ళాలని చెప్పేసి అంది. ఈ లోపల ఇట్లా వెళ్ళటమే కాకుండా ఇంకా ఏం చేశాడంటే, వాళ్ళ అన్నయ్య షర్ట్లు తగిలించి ఉంటాయి కదా, ఆ షర్ట్లు తీసుకొచ్చుకొని మళ్ళీ అవి కూడా వేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. ఇప్పుడు షర్టు వాళ్ళ అన్నయ్యది, తర్వాత లోపట వాళ్ళ అన్నయ్య లాగానే ఎంట్రుకలు కూడా ఉండిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ నాన్నే ఇంక ఏ మాత్రం గుర్తుపట్టుకోకుండా చేయడానికి వీల్లేదు. ఎందుకంటే చక్కగా వాళ్ళ అన్నయ్యనే గుర్తుపడతాడు అనమాట. చెప్పింది వాళ్ళ అన్నయ్యకి కదా తీసుకురమ్మని ఆహారం. ఎవరికి చెప్పాడు? వాళ్ళ అన్నయ్యకి. వాళ్ళ అన్నయ్య అడవికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కల్లా ఇతడు ఇచ్చేయాలని వాళ్ళ అమ్మ మంచిగా సిద్ధపరిచింది, తీసుకెళ్ళాడు అనమాట. ఇప్పుడు తీసుకెళ్తే చక్కగా తండ్రి నాయన తీసుకొచ్చాను నాన్నగారు ఆహారం అని చెప్పగానే ఎవరా అని చెప్పేసి వాళ్ళ నాన్న అంటాడు. నేనే నీ కుమారుడు అంటే చూద్దాం దగ్గరికి రాననగానే పట్టుకొని చూస్తే ఎంట్రుకలు కనబడతాయి. స్వరమేం వేరుగా ఉందే, గొంతు గుర్తుపడతారు కదా, కళ్ళు కనబడకపోయినా గొంతు గుర్తుపడతారు చెవులతోటి విని. వేరుగా ఉంది, సరే దగ్గరికి రా చూద్దామంటే ఈ పట్టుకోగానే పెద్ద అబ్బాయి లాగే ఉంది. సరే ఇట్రా ఒకసారి అని చెప్పేసి ముద్దు పెట్టుకునేటప్పుడు వాసన చూస్తే ఆ వాసన కూడా కొంచెం వాళ్ళ అన్నయ్య షర్ట్ కదా, కొంచెం అట్లానే ఉండిపోయింది. ఆ కుమారులని ఇంకేమాత్రం సందేహం లేకుండా అనుమానం లేకుండా చక్కగా భోజనం చేశాడు. భోజనం అయిపోయిన తర్వాత మంచిగా రెండు చేతులు తన కుమారుడి మీద పెట్టి ఆశీర్వదిస్తాడు అనమాట. కనబడుతుందా? వాళ్ళ నాన్నగారు ఏం చేస్తున్నారు? మంచం మీద కూర్చొని కుమారుడికి ఇక్కడ ఉన్నాడు కదా, ఇక్కడుంటే రెండు చేతులు ఇట్లా పెట్టేసి తనను ఆశీర్వదిస్తా ఉన్నాడు అనమాట, దీవిస్తా ఉన్నాడు. నువ్వు మంచిగా దీవించబడతావయ్యా, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నువ్వు చేసే పనులన్నింటిలో దేవుడు సహాయం చేస్తాడు అని చెప్పేసి తన్ని ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఈ విషయం తెలియనే తెలిసిపోయింది. అంటే ఇట్లా అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిపోయాడు. ఈ డేరాల నుంచి ఆశీర్వాదం తీసుకొని బయటకు వచ్చేసాడు. బయటికి రాగానే ఏం జరిగిందంటే వెంటనే వాళ్ళ అన్నయ్య వచ్చేసాడు. ఎట్లా ఉంటది ఇప్పుడు తప్పు చేసినప్పుడు ఎట్లా ఉంటుందిరా? భయం వస్తుంది కదా, వామ్మో ఇప్పుడు మా అన్నయ్యకి తెలిసిపోయింది, ఇప్పుడు తెలిసిపోతే ఎట్లా ఉంటుందో ఏమోనని. ఇప్పుడు రాగానే నాన్నగారు నేను అన్నం తీసుకొచ్చాను, లేసి తిను, నన్ను దీవిద్దిగానని చెప్పేసి అంటే, ఏంది ఇప్పుడు వచ్చావా, ఇందాకలు వచ్చారే, నేను తినేసినాను కదా ఎలాగంటే, ఇందాకలైతే నేను రాలేదు, ఎవరు వచ్చి ఉంటారు? తమ్ముడు వచ్చే ఉంటాడు. తమ్ముడి పేరు ఏం పేరు? యాకోబు వచ్చే ఉంటాడు. యాకోబు నన్ను ఇందాక కూడా మోసం చేశాడు కదా, కొన్ని సంవత్సరాల క్రితం మోసం చేశాడు. ఏం మోసం చేశాడు? ఇంకా తీసేస్తున్నాను. ఏం మోసం చేశాడు? జ్యేష్ఠత్వం కదా. నాకు బాగా ఆకలేస్తా ఉంటే ఈ అలసిపోయిన సమయంలో జ్యేష్ఠత్వాన్ని కూడా తీసేసుకున్నాడు. ఆహారం కోసం జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. ఇప్పుడు కూడా నేను అడవికి వెళ్ళి తీసుకుని వచ్చే లోపల నాకు రావాల్సిన ఆశీర్వాదాలు కూడా పొందాడు. వీడు ఎంత మోసం చేశాడు నన్ను అని చెప్పేసి చాలా బాధతోటి ఏమనుకున్నాడు తెలుసా? ఇక ఎప్పటికైనా కానీ వాడిని బతకనీయటానికి వీల్లేదు, బతికిస్తే ఏం చేస్తాడు?
ఇంక అట్లనే చేస్తాడు, ఇంకెన్ని మోసాలు చేస్తాడు బ్రతికినంత కాలం అని అనుకొని ఇంక వాడిని బ్రతకనీయకూడదని చాలా కోపంతో ఉండిపోయాడు. అయితే చంపలేదు, కానీ తర్వాత తన జీవితం కూడా మార్పు చెందాడు. అయితే మనం ఎలా ఉండాలో తెలుసా? ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే మనం కూడా మన తల్లిదండ్రులకు ఏసై ఇచ్చాడు. ఒకవేళ మీ అమ్మ నాన్నోళ్ళు ఏసయ్యని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా ఏసయ్యే మన తల్లిదండ్రుల ద్వారా ఈ భూమి మీదకి మనల్ని రప్పించాడు. అయితే మనము ఎవరిని మోసం చేసి, దొంగతనం చేసి, అబద్ధాలు ఆడి ఏది కూడా సంపాదించుకున్నా అది నిలవదు. కానీ ఏసయ్య మనల్ని ఆశీర్వదిస్తే అది ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగానే ఉంటుంది. అయితే ఏసయ్య ఇచ్చే ఆశీర్వాదాలు అవి ఎలాంటివో తెలుసా? అవి శాశ్వతమైనవి, అవి నిత్యము నిలిచేవి, అవి పరలోకాన్ని చేర్చేవి. ఈ భూమి మీద తాత్కాలికంగా కొంతకాలం ఉండి తర్వాత పోయే ఆశీర్వాదాలు కాదు, కానీ పరలోకంలో నిత్య స్వాస్థ్యం ఉంది మనకు. ఈ భూమి మీద ఆ పరలోకం చేరడానికి ఒక ఆశీర్వాదంలో ఒకటి ఏంటంటే రక్షణ అనేది కూడా ఒక ఆశీర్వాదం అన్నమాట. ఈ రక్షణ లేకపోతే మనకి ఎక్కడ చేరలేము, ఎక్కడికి పోలేము. రక్షణ లేకపోతే పరలోకం చేరం కదా. అందుకనే రక్షణ గొప్ప భాగ్యము కదా, రక్షణ గొప్ప ఆశీర్వాదము. ఆ ఆశీర్వాదానికి మించింది ఏది లేదు. కనుక మన ప్రభు అంటే యాకోబు ఏశావు యొక్క తండ్రి వారిని ఆశీర్వదించి